ఆడపిల్ల పుష్పవతి అయిన వెంటనే ఎటువంటి నియమాలు పాటించాలి? ఏ రోజున పుష్పవతి అయితే మంచిది? ఆడపిల్ల పుష్పవతి అయిన వెంటనే ఎటువంటి నియమాలు పాటించాలో చాలామందికి తెలియదు. కనుక ఆడపిల్ల పుష్పవతి అయిన వెంటనే చాలామంది భయపడుతూ ఉంటారు. ఏ ఇంట్లో అయితే ఆడపిల్ల ఉంటుందో ఏదో ఒక రోజు ఆ ఆడపిల్ల పుష్పవతి అవ్వాల్సిందే. కనుక ప్రతి ఒక్కరికి ఆడపిల్ల పుష్పవతి అయిన వెంటనే ఏమి చేయాలి అనే విషయాల గురించి తప్పకుండా ఒక అవగాహన ఉండాలి. పూర్వకాలంలో ఇంట్లో పెద్దవాళ్ళు ఉండేవారు కాబట్టి, అనగా ఉమ్మడి కుటుంబాలు ఉండేవి కాబట్టి ఇంట్లో పెద్దవారు ఆడపిల్ల పుష్పవతి అయిన వెంటనే ఎటువంటి నియమాలు పాటించాలో చెబుతూ ఉండేవారు. కానీ ఈ రోజుల్లో ఉమ్మడి కుటుంబాలు చాలా తక్కువగా ఉంటున్నాయి. భర్త, భార్య, పిల్లలు వీళ్ళు మాత్రమే ఒక కుటుంబంగా ఉంటున్నారు. ఇలాంటి సమయంలో కనుక ఆడపిల్ల పుష్పవతి అయిన వెంటనే ఏమి చెయ్యాలి అనే కొన్ని విషయాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియో చూసే ముందు ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఆడపిల్లలు ఏ రోజున పుష్పవతి అయితే మంచిది అనే విషయం గురించి కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. తెల్లవారుజామున ఉదయం నాలుగు గంటల నుండి ఐదు గంటల మధ్య సమయాన్ని బ్రహ్మ ముహూర్తం అని పిలుస్తారు. ఈ సమయంలో కనుక ఆడపిల్ల పుష్పవతి అయితే అది శుభ సమయంగా పరిగణిస్తారు. అలా కాకుండా రాత్రి సమయంలో పుష్పవతి అయితే కనుక అది అశుభ గడియలుగా భావిస్తారు. శాస్త్రాల ప్రకారం ఆడపిల్ల సోమవారం, బుధవారం, గురువారం మరియు శుక్రవారం రోజున పుష్పవతి అయితే కనుక చాలా మంచిదని శాస్త్రాలు చెబుతున్నాయి. అలా కాకుండా ఆదివారం లేదా మంగళవారం లేదా శనివారం రోజున కనుక ఆడపిల్ల పుష్పవతి అయితే అది అంత మంచిది కాదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాకుండా పుష్పవతి అయ్యే ఆడపిల్లల గురించి శాస్త్రాలు కొన్ని విషయాలను వివరంగా చెబుతున్నాయి. పుష్పవతి అయ్యే సమయంలో ఆడపిల్ల కనుక నల్లటి బట్టలు ధరించి ఉంటే కనుక అది దరిద్రంగా భావిస్తారు. అలా కాకుండా ఆడపిల్ల ఎర్రటి వస్త్రాలు లేదా తెలుపు వస్త్రాలపైన పుష్పవతి అయితే అది శుభ సూచకంగా పరిగణిస్తారు. అలాగే ఆడపిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు పుష్పవతి అయితే అది చాలా మంచిది. అలా కాకుండా బయటకు వెళ్ళినప్పుడు కానీ లేదా చుట్టాల ఇంటికి వెళ్ళినప్పుడు కానీ పుష్పవతి అయితే కనుక అది మంచిది కాదు.
ఇక ఆడపిల్ల పుష్పవతి అయినప్పుడు మొదటగా ఎటువంటి నియమాలు పాటించాలో తెలుసుకుందాం. ఎప్పుడైనా మీ ఇంట్లో ఆడపిల్ల పుష్పవతి అయితే కనుక ముందుగా ఇంట్లో ఉన్న పెద్దవారికి అనగా అత్తగారికి, అమ్మమ్మ, నాయనమ్మ, అలాగే మీ ఇంటి దగ్గరలో ఉన్న ముత్తైదువులకు చెప్పాలి. మొదటగా పురుషులకు అస్సలు చెప్పకూడదు. తర్వాత ఆడపిల్ల ఏ సమయంలో పుష్పవతి అయ్యిందో ఆ సమయాన్ని మీకు తెలిసిన పండితులకు చెప్పి పంచాంగం ప్రకారం మీ అమ్మాయి అయిన సమయం యొక్క ఫలితం ఏ విధంగా ఉందో తెలుసుకున్న తర్వాత పండితులు చెప్పే కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలి. ఒకవేళ పండితులు మీ అమ్మాయి అశుభ గడియలలో పుష్పవతి అయ్యిందని చెబితే కనుక దానికి తగ్గట్టుగా దగ్గరలో ఉన్న శివాలయంలో పండితుల ఆజ్ఞ మేరకు శాంతి చేయించాలి. ఎందుకంటే ఆడపిల్లలు పుట్టినప్పుడు తెలిసే విషయాల కంటే రజస్వల అయిన సమయంతోనే తమ భవిష్యత్తు అనేది సంపూర్ణంగా తెలుస్తుందని చెబుతున్నారు. కనుక ముందుగా పండితులను సంప్రదించి ఆ పండితులు చెప్పిన శుభముహూర్త సమయంలో అమ్మాయిని కూర్చోబెట్టాలి. పండితులు వర్జ్యం, రాహుకాలం లేని సమయాన్ని చూసి చెప్పిన తర్వాత ఆ సమయంలో అమ్మాయిని కూర్చోబెట్టాలి. ఇక అమ్మాయిని కూర్చోపెట్టేటప్పుడు అమ్మాయిని ఏ గదిలో అయితే కూర్చోపెడుతున్నారో ఆ గదిని ముందుగా శుభ్రం చేసి చక్కగా నీటితో కడిగి ముగ్గు వేసి తర్వాత నేలపై ఒక చాప వేసి ఆ చాప మీద పచ్చని తాటాకులు లేదా కొబ్బరి ఆకులు కానీ వేయాలి. అయితే తాటాకులు వేసేటప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిని పాటిస్తూ ఉంటారు. ఎవరి పద్ధతి ప్రకారం ఎన్ని ఆకులు వేయాలని అనుకుంటున్నారో అంతమంది ముత్తైదువుల చేత ఒక్కొక్క తాటాకును వేయించాలి. ఇలా ఐదుగురు ముత్తైదువులు లేదా ఏడుగురు ముత్తైదువులు లేదా తొమ్మిది మంది ముత్తైదువుల చేత తాటాకులు వేయించిన తర్వాత ఆ తాటాకులపైన ఒక తెలుపు రంగు వస్త్రమును లేదా తెలుపు రంగు దుప్పటి లేదా తెలుపు రంగు కాటన్ చీరనైనా వేయాలి. తప్పకుండా ఐదుగురు ముత్తైదువులు అయితే ఉండాలి. ఐదుగురు ముత్తైదువులు కలిసి ఆకుల చివర్లో నాలుగు వైపులా కొబ్బరి చిప్పలు పెట్టి అందులో కొన్ని నానబెట్టిన శనగలు మరియు అక్షింతలు, పువ్వులు వేయాలి. తర్వాత కొబ్బరి ఆకులతో ఒక చిన్న బొమ్మను తయారు చేసి ఆ బొమ్మకు చిన్న క్లాత్ తీసుకుని చీరలాగా కట్టి బొట్టు పెట్టి పుష్పవతి అయిన అమ్మాయి చేతిలో ఆ బొమ్మను పెట్టి ఆ బొమ్మను తనతో పాటే ఉంచుకోమని చెప్పాలి. పుష్పవతి అయిన అమ్మాయి ముఖానికి నిండుగా పసుపు రాయాలి. అదేవిధంగా కాళ్లకు కూడా పసుపు రాసి కుంకుమను పారాణిగా పెట్టాలి. తర్వాత పుష్పవతి అయిన అమ్మాయికి బొట్టు అనేది గుండ్రంగా పెట్టకూడదు, పొడవుగా పెట్టాలి. తర్వాత అమ్మాయికి తెలుపు రంగు ఓణి కట్టి నేలపై పరిచిన కొబ్బరి ఆకుల మధ్యలో లేదా తాటాకుల మధ్యలో ఐదుగురు ముత్తైదువులు కలిసి అమ్మాయిని కూర్చోబెట్టాలి. అయితే అమ్మాయిని కూర్చోబెట్టేటప్పుడు తూర్పు ముఖముగా అమ్మాయిని కూర్చోబెట్టాలి. అమ్మాయిని తాటాకుల మధ్యలో కూర్చోబెట్టిన తర్వాత ఐదుగురు ముత్తైదులు కలిసి అక్షింతలతో అమ్మాయిని దీవించాలి. అమ్మాయిని కూర్చోబెట్టిన తర్వాత కొబ్బరి ఆకుల మీద లేదా తాటాకుల మీద ఐదు చిమిలి అనగా నూపప్పుతో చేసిన లడ్డూలు వేయాలి. తర్వాత పుష్పవతి అయిన అమ్మాయితో మూడు చిప్పల నిండా నెయ్యిని తాగించి మూడు నువ్వుల లడ్డూలను తినిపించాలి. ఇలా ఈ సమయంలో తప్పకుండా చేయాలి. కొంతమంది నెయ్యికి బదులు నువ్వుల నూనెను కూడా రజస్వల అయిన అమ్మాయి చేత తాగిపిస్తారు. నువ్వుల నూనె అయినా లేదా నెయ్యి అయినా పర్వాలేదు. ఇలా చేయడం వలన అమ్మాయి ముందు ముందు రజస్వల సమయంలో ఎటువంటి ఇబ్బందులు పడకుండా ఉండాలని ఇటువంటి నియమాన్ని పెట్టడం జరిగింది. తర్వాత ఇంటికి వచ్చిన ముత్తైదులు అందరి చేత అమ్మాయికి హారతి ఇచ్చి కుంకుమ బొట్టు పెట్టించి అక్షింతలు వేయాలి. అమ్మాయికి హారతి ఇచ్చేటప్పుడు మంగళకరమైన పాటలు పాడాలి. తర్వాత వచ్చిన ముత్తైదువులందరికీ తాంబూలాలు ఇవ్వాలి. పుష్పవతి అయిన మొదటి మూడు రోజులు కూడా పుష్పవతి అయిన అమ్మాయికి బియ్యంలో పెసరపప్పు వేసి వండి పెట్టాలి. ఒక మూకుడులో విస్తరాకు ఉంచి దానిపై పప్పుతో చేసిన అన్నాన్ని అమ్మాయికి పెట్టాలి. అదేవిధంగా అన్నంతో పాటు చిన్న బెల్లం ముక్క వేయడం వలన రోగ నిరోధక శక్తి అనేది పెరుగుతుంది. పుష్పవతి అయిన అమ్మాయిలు ఆకులను గిల్లడం, పుల్లలను తుంచడం వంటివి అస్సలు చేయకూడదు. అరటి పండును అస్సలు తినకూడదు. పుష్పవతి అయిన మూడు నెలల వరకు కూడా అరటి పండును తినకూడదని పెద్దలు చెబుతారు. ఆడపిల్ల పుష్పవతి అయిన తర్వాత ఏ బట్టలను అయితే ధరిస్తుందో ఆ బట్టలను స్నానం అయ్యే వరకు మార్చకూడదు. అదేవిధంగా ఆ సమయంలో అమ్మాయిని ఎవరూ ముట్టుకోకూడదు. మొదటి మూడు రోజులు కూడా పుష్పవతి అయిన అమ్మాయి కళ్ళకు కాటుక పెట్టుకోకూడదు.
అదేవిధంగా స్నానం చేయకూడదు. నేలపైన చేతితో గీతలు గీయకూడదు. పగటి సమయంలో నిద్రపోకూడదు. మొదటి మూడు రోజులు ఉదయం మరియు సాయంత్రం తప్పకుండా పుష్పవతి అయిన అమ్మాయికి నువ్వులతో చేసిన నువ్వుల ఉండలను పెట్టాలి. పుష్పవతి అయిన అమ్మాయి తినకూడని కొన్ని పదార్థాలు ఏమిటంటే వంకాయ, గోంగూర, అరిసె, జున్ను, ఆవు పాలు, పెరుగు, మజ్జిగ, తరిగిన పదార్థాలు, కారంగా ఉండే పదార్థాలు తినకూడదు. స్వీట్లు తినవచ్చు, పరమాన్నం తినవచ్చు. పుష్పవతి అయిన తర్వాత తమ ఆచారం ప్రకారం ఎప్పుడు స్నానం చేయించాలంటే ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు రోజులలో స్నానం చేయించాలి. పూర్వకాలంలో చాకలివారిని పిలిపించి అమ్మాయికి స్నానం చేయించేవారు. అలా అమ్మాయికి స్నానం చేయించిన తర్వాత అమ్మాయి ఉన్న గదిని శుభ్రంగా నీటితో కడిగి పసుపు నీళ్లు చల్లి ముగ్గు పెట్టి శుద్ధి చేయాలి. ఐదవ రోజున అమ్మాయికి స్నానం చేయించిన తర్వాత తప్పకుండా ఆ రోజు ఐదుగురు ముత్తైదువులను పిలిపించి అమ్మాయికి హారతి ఇప్పించి అక్షింతలతో దీవించాలి. తర్వాత ఆ ఐదుగురు ముత్తైదువులకు ఆ రోజు ఇంట్లో భోజనం పెట్టాలి. వాళ్ళతో పాటు అమ్మాయిని కూడా భోజనంలో కూర్చోబెట్టాలి. భోజనంలో తప్పకుండా పులుసు కూర, స్వీట్లు, పప్పు, బచ్చలి కూర, గారెలు, ఏదైనా ఒక పచ్చడి ఉండేలా చూసుకోవాలి. భోజనం ముగిసిన తర్వాత అమ్మాయి చేత ఐదుగురు ముత్తైదువులకు తాంబూలం ఇచ్చి జాకెట్ ముక్కలను పెట్టాలి. అమ్మాయికి భోజనం పెట్టేటప్పుడు అన్నంలో అట్లు, కొబ్బరి పొడి మరియు అప్పడాలతో భోజనము పెట్టాలి. తర్వాత మీరు అమ్మాయికి ఫంక్షన్ చేయాలని అనుకునేవారు తొమ్మిదవ రోజు లేదా పదకొండవ రోజున అమ్మాయికి చేతి నిండా గాజులు వేసి ఆ రోజున ఇంటికి వచ్చిన ముత్తైదువులందరికీ కనీసం రెండు గాజులను అమ్మాయి చేత పంచిపెట్టించాలి. అలాగే మీ బంధువులందరికీ ఆ రోజున ఇంటికి పిలిచి భోజనాలు పెట్టించాలి. ఈ విధంగా పుష్పవతి అయిన అమ్మాయికి తప్పకుండా పైన చెప్పిన విధంగా అన్ని నియమాలను పాటించాలి. పుష్పవతి అయిన అమ్మాయికి ఐదవ రోజు స్నానం చేయించిన తర్వాత తాటాకులను లేదా కొబ్బరి ఆకులను ఊరి చివరన ఎక్కడైనా పడేయాలి. అమ్మాయికిచ్చిన కొబ్బరి ఆకుతో చేసిన బొమ్మను మరియు ఆకులపై వేసిన వస్త్రాలను మరియు రజస్వల సమయంలో అమ్మాయి ధరించిన వస్త్రాలను అన్నింటినీ కూడా దూరంగా పడేయాలి. అదేవిధంగా ఆడపిల్ల ఈ తిథులలో కనుక పుష్పవతి అయితే చాలా మంచిదని చెబుతున్నారు. ఆ తిథులు ఏమిటంటే తదియ, పంచమి, సప్తమి, దశమి, ఏకాదశి, త్రయోదశి, పౌర్ణమి. అలాగే నక్షత్రాల పరంగా చెప్పాలంటే రోహిణి, ఆరుద్ర, పుష్యమి, స్వాతి, అనురాధ, ఉత్తరాభాద్ర, శ్రవణం, మూల, ధనిష్ట, శతభిష, రేవతి.
ఈ నక్షత్రాల్లో అమ్మాయి రజస్వల అయితే చాలా మంచిది. అలా కాకుండా మిగతా సమయాలలో కనుక పుష్పవతి అయితే పండితులకు ఒకసారి చూపించి దానికి తగ్గట్టుగా శాంతి చేయించాలని శాస్త్రం చెబుతుంది. అంతేకాకుండా సూర్యగ్రహణం, చంద్రగ్రహణం, సంక్రమణం, దుర్ముహూర్తం, రాహుకాలం వంటి సమయాల్లో కనుక మొదటిసారిగా పుష్పవతి అయితే కనుక పండితులకు చూపించి దానికి తగ్గట్టుగా శాంతి చేయించుకోవాలి. మొదటిసారిగా రజస్వల అయిన అమ్మాయి రెండోసారి రజస్వల అయ్యేంత వరకు కూడా ఊరి పొలిమేర దాటిపోకూడదని పెద్దలు చెబుతున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్లో ఇప్పటికీ చాలా వీడియోస్ పెట్టడం జరిగింది. ఒకసారి ఛానల్ లింక్ ఓపెన్ చేసి వీడియోస్ని వాచ్ చేయండి. Thank you.